Thalliki Vandanam అంటూ ఎన్నికల ముందు హడావుడి చేసిన కూటమి సర్కార్ ఏపీ జనాలకు షాక్ ఇచ్చింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పి సవాలక్ష నిబంధనలు విధించి లబ్ధిదారులను తగ్గించేసింది. వారికి కూడా కేవలం పదమూడు వేలు మాత్రమే ఇస్తామని ప్రకటించి రెండు వేలు కోత పెట్టింది. ఇవి తీసుకోవాలన్నా సరే కొన్ని రూల్స్ పాటించాల్సిందే అంటూ జీవో విడుదల చేసి కొత్త డ్రామాకు తెరతీసింది చంద్రబాబు సర్కార్. పోనీ ఆ డబ్బులైనా ఇప్పుడు వేస్తున్నారా అంటే అదీ లేదు. వచ్చే నెలకు డబ్బుల జమ ప్రక్రియ వాయిదా వేశారు. కూటమి ప్రభుత్వం కొలువైన ఏడాది నుండి ఎంతో ఆర్భాటంగా చెప్పుకుంటూ వస్తున్న Thalliki Vandanam అమలుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఈ పథకాన్ని ఇస్తున్నట్టు ప్రకటించినా ప్రస్తుతం ఇచ్చేది యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికేనని తేల్చింది. ఒకటో తరగతి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరికల అనంతరం ఈ లబ్ధిదారులను పరిశీలించనున్నట్టు పేర్కొంది. వీరి వివరాలు తీసుకుని తర్వాత లెక్క సరిచేయనున్నట్టు ప్రకటించారు. రాష్ట్రంలోని వివిధ కులాలకు చెందిన పదిహేను కార్పొరేషన్ల ద్వారా గుర్తించిన యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది విద్యార్థుల వివరాలను స్థానిక గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించి అభ్యంతరాలు స్వీకరిస్తారు. నిబంధనలన్నీ సరిపోతే ఇతరులెవరైనా ఫిర్యాదు చేయకపోతే వచ్చే నెల ఐదున ఆయా విద్యార్థులకు సంబంధించిన తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు చొప్పున జమ చేస్తారు. ఈ విద్యా సంవత్సరం డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్నవారికే రెండు వేల ఇరవై ఏడులో ఈ పథకం వర్తిస్తుందని పేర్కొన్నారు. ఇలా రెండేళ్లు ఇవ్వాల్సిన డబ్బు రకరకాల సాకులు చూపించి కేవలం ఒక్క విద్యా సంవత్సరానికే విడుదల చేశారు. గత ప్రభుత్వంలో డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన పెట్టినా ఆ హాజరుతో సంబంధం లేకుండా పిల్లలను బడికి పంపించే తల్లుల ఖాతాల్లో అమ్మఒడి నిధులు జమ చేశారు అప్పటి సీఎం జగన్. అలానే ఒక ఇంట్లో ఫీజు రియంబర్స్మెంట్ పొందే విద్యార్థులుంటే Thalliki Vandanam వర్తించదని కూటమి ప్రభుత్వం ప్రకటిస్తే, గత ప్రభుత్వంలో ఒక ఇంట్లో గ్రాడ్యుయేషన్ చదువుకునేవారు ఎందరుంటే అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, అమ్మఒడి కూడా ఇచ్చారు. ఇంత పక్కాగా అమలు చేసిన అమ్మఒడిపై తీవ్ర విమర్శలు చేసిన కూటమి నాయకులు ఇప్పుడు తప్పుడు లెక్కలతో లబ్ధిదారులకు కోత పెట్టారు. అప్పట్లో అమ్మఒడి పథకంలో స్కూల్ డెవలప్మెంట్ కి అని వెయ్యి రూపాయలు కట్ చేసుకుని పద్నాలుగు వేలు జమ చేసింది జగన్ సర్కార్. దీనిపై అమ్మఒడి నుంచి స్కూల్ మెయింటెనెన్స్ పేరిట ఈ సైకో జగన్ డబ్బులు లాగేస్తున్నాడు అని నానా యాగి చేసిన నారా లోకేష్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ ఖాతాల్లోకి వేస్తున్నామని చెబుతూ ఉండడంపై నోరు మెదపటం లేదు. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా ఆ వీడియోస్ ని వైరల్ చేస్తోంది. మొత్తానికి Thalliki Vandanam అంటూ వంచన చేసింది కూటమి ప్రభుత్వమని ఏపీ ప్రజలు మండిపడుతున్నారు.